ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Siri garden అనమాట.
నమస్తే అండి, Siri garden Siri garden స్వాగతం అండి. ఇవాళ pumpkin pie చేద్దాం అనుకుంటున్నానండి. అది మైదా లేకుండా, మైదా ఏమి లేకుండా pumpkin pie చేస్తానండి. చూడండి, ఇదిగో పంప్కిన్ అంటే తెలుసు కదా, మంచి కూర గుమ్మడికాయ అనమాట. ఇదిగోండి చూసారా. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే ఒకేసారి ప్రాసెస్ చెప్తానండి. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, అందుకని ప్రాసెస్ చెప్పేస్తాను చేయాల్సిన విధానము. దీని తొక్కు తీసేసి ముందుగా కొంచెం పెద్ద సైజుగా మీడియం సైజు ముక్కలు తరిగి పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇట్లా పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని, ఇది దీనిపైన చిల్లులది ఉంది కదా, చిల్లులు ఇదిగో చిల్లులదండి. దీంట్లో గుమ్మడికాయ ముక్కలేసి ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఫస్ట్ దీని మీద మూత పెడదాం, మూత పెడదాం ఆవిరి మీద ఉడికి గుమ్మడికాయ ముక్కల్ని మనం ఆవిరి మీద ఉడికించుకున్నాం చూడండి, బాగా ఇదిగో చూడండి మెత్తగా ఉడికిపోయినాయి. దీన్ని ఇప్పుడు బాగా స్మాష్ చేసుకోవాలి. ఇది మీకు గుర్తుంది కదా, స్వీట్ పొటాటో స్టార్చ్ తయారు చేశాను కదా, పౌడర్, స్వీట్ పొటాటో పౌడర్ అని ఉంటుందండి వీడియో, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆ మైదా లేకుండా స్వీట్ పొటాటో పౌడర్ వేసి చేస్తున్నానండి, బియ్యం పిండి కూడా కాదు. అంటే కార్న్ ఫ్లోర్ బదులు మనము స్వీట్ పొటాటో స్టార్చ్ని ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఇప్పుడు బాగా మెదుపుకోవాలండి. ఇట్లా ఆవిరి మీద ఉడికిచ్చాం కదా, దీన్ని బాగా మెదుపుకోవాలి. ఇదిగోండి, దీంట్లోకి కొంచెం స్వీట్ పొ కొంచెం స్వీట్ పొటాటో ఫ్లోర్ వేసాను. కావాల్సి ఉంటే మళ్ళీ వేసుకుందాం. కొద్దిగా బెల్లం, కొంచెం బెల్లము, ఇంకొన్ని యాలక్కాయ పొడి, కొద్దిగా నెయ్యి నెయ్యి వేసి మొత్తం కలుపుకుందామండి. ముందు చాలకపోతే ఇంకొంచెం పొడి వేసుకుందాం. ఇదిగోండి చూడండి, డవ్ ఇలా కలుపుకున్నాం కదా, చూడండి డవ్ ఇలా కలుపుకున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ఇదిగో ఈ సైజు ఉండలు చేసుకుందామండి. ఇలా అన్నీ ఇలాగే ఉండలు చేసుకుందాం. ఇదిగోండి, ఇలా అన్నీ ఉండలు చేసి పెట్టుకోవాలండి, సరేనా. ఇప్పుడు ఆయిల్ కాగబెట్టుకుందాం. ఇదిగోండి నూనె బాగా కాగింది. ఇదిగోండి ఇట్లా అరిటాకు ఉంది మన గార్డెన్లోది, దాంతో ఇలా అప్పచ్చి చేసుకొని వేసుకోవాలండి. కొంచెం మందంగా వేసుకుంటే సరిపోతుంది. విఘ్నేశ్వర విఘ్నరాజ. చూసారా, చూడండి ఎంత బాగుంది చూడండి, బూరెల్లాగా ఎంత బాగుంది. ఇంతేనండి, ఇలా ఇలా బ్రౌన్గా వస్తే చాలు. స్లోలో పెట్టుకుంటే బాగా ఉడుకుతాయండి. ఇంక తీసేసుకోవడమే.
బాగా చూసారా? చూడు ఎంత బాగా పూరీలాగా ఎంత బాగా పొంగుతున్నాయి చూసారా? చూడండి బాగా పొంగుతున్నాయి. మనం ఆయిల్ కూడా చేతికి రాసుకోక్కర్లేదండి. ఇదిగో ఈ అరిటాకు మీద అద్దేసేసి బాగా అద్దుకొని అప్పచ్చిలాగా అట్లా వేసేయడమే. అంటే మనం కొంచెం నెయ్యి వేసాం కదా పిండిలో, అసలు అతుక్కోవట్లేదు, పగలట్లేదు, బాగా వస్తున్నాయి చూడండి.
Tasting time tasting time చాలా బాగుందనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఆల్సో లైక్ చేయండి అనమాట, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో. అండ్ మీరు కూడా ట్రై చేయండి అనమాట.
బాగా
ట్రై చేసి నాకు అయితే చెప్పండి. సో ఇంకా వీడియోస్ చేయడానికి సపోర్టింగ్ ఉంది.
చాలా బాగుందండి, క్రిస్పీగా ఉంది. నెయ్యి అన్నీ మంచివే కదండి, బెల్లము గుమ్మడికాయ అన్నీ మంచి పోషకాలు ఉంటాయి. పిల్లలు గుమ్మడికాయ తినని వాళ్ళకి ఇలా రెసిపీలా చేసి పెట్టండి. చూడండి బూరెల్లాగా ఎలా పొంగాయి, భలే ఉన్నాయి కదా.
ఇది వచ్చేసి
ఇదే పం pumpkin pie రెడీ.
ఇది అమెరికన్ బూరెలు అనమాట. ఎనీవేస్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అయితే మర్చిపోకనమాట. సరే, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందు కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.